యూదుల రాజు అట, యూదుల రాజు. ఇంకెక్కడ యూదుల రాజు? ముక్కలు ముక్కలై నక్కల పాలవుతాడు. హ, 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 హ.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా చర్చిలో డ్రామాలు ఉన్నాయి. అందుకే మా వాళ్ళతో ఫోటో వీడియో తీసి.
Hello everyone, first of all welcome to my channel Joyful Talks. ఇంతకు మీ అందరు ఎలా ఉన్నారు? I hope మీ అందరు బాగున్నారు అనుకుంటున్నాను. నేను చాలా బాగున్నాను. ఇంకా క్రిస్మస్ వచ్చిందంటే చాలు ఎక్కడ లేని హడావిడి స్టార్ట్ అవుతుంది కదా. ఇక్కడ పిల్లలైతే డ్రామా వేయడానికి రెడీ అయిపోతున్నారు. క్రీస్తు జనన నాటకం అని ఉంటుంది. మేమైతే చిన్నప్పటి నుంచి ఈ డ్రామా వేస్తూ వచ్చాము. మా వంతైతే అయిపోయింది. ఇప్పుడు వీళ్ళైతే చాలా బాగా చక్కగా చేస్తున్నారు. అసలు డ్రామా అయితే చాలా బాగుంటుంది. ప్రతి ఒక్కరైతే భలే డైలాగులు చెప్పారనమాట, చాలా కాన్ఫిడెన్స్గా. ప్రతి ఒక్కరైతే పిల్లలు రెడీ అయిపోతున్నారు. ఇంకా వీడియో అయితే నేను తీసేస్తున్నాను అనమాట. ఇంకా చాలా అయితే వీడియో ఉంది, మీరు కంప్లీట్గా వీడియో చూడండి మీకు ఇంట్రెస్ట్ ఉంటే కనుక. క్రీస్తు జనన నాటకం అని సూపర్గా ఉంటుంది. ఇంకా పిల్లలు అయితే చాలా కాన్ఫిడెన్స్గా డ్రామా అయితే చేసేసారు. ఇంక చూడండి, చర్చి మొత్తం చాలా హడావుడిగా ఉంది. ఇవన్నీ చూసిన తర్వాత మేము చిన్నప్పుడు వేసిన క్యారెక్టర్లు అన్నీ గుర్తుకొచ్చినాయి అనమాట. ప్రతి ఒక్కరు హాయ్ అని చెప్తున్నారు. ఇంతకీ పిల్లలు ఎలా డ్రామా చేశారో మీరు కూడా చూసేయండి.
నీ ప్రార్థనలు దేవుడి సన్నిధికి చేరాయి కనుక ఒక కుమారుని కను, ఆయనకు యోహాను అని పేరు పెట్టుదురు.
మేమిద్దరం ముసలివారం కదా, ఇది ఎలా జరుగును?
జెకర్యా, నువ్వు దేవుడి మాటలు సంశయించుండగా ఇది జరుగు వరకు మూగవాయుండు.
యోహాను అని పేరు పెట్టాలి. యోహాను పేరు చరిత్రలో కూడా ఎవరికి లేదు కదా. యోహాను పెట్టాలని దేవుడు చెప్పాడు.
ఆయన అడుగుతున్నాడు. అరే, విచిత్రంగా ఉన్న ఈయన కూడా యోహాను అని పెట్టాలి. సరే.
దేవుడి స్తోత్రం అంటున్నారు వచ్చింది. దేవుడి స్తోత్రం అంటున్నారు.
కాపాడండి.
కన్యను దేవా కాపాడుమయ్యా, నిరతము నిన్ను కొలిచి తరింతునయ్యా.
దీనికి పరిష్కారం ఏమిటి?
దావీదు కుమారుడా యోసేపు, యోసేపు.
చిత్తం, మీ దాసుడు ఆలకించుచున్నాడు, సెలవీయు ప్రభు.
యోసేపు, నీకు ప్రధాన చంద నీకు ప్రయాణం జరిగిన మరియా నిజం ఇందు ఆందోళన కలిగించును. ఆమె తేల్చును తలవంచొద్దు.
చిత్తం, నేడే మరియను చేర్చుకొని ఆదరించదను.
నగరాజు వాసులారా, అయ్యలారా, అమ్మలారా, ఈ రాజుగారి ఆజ్ఞ ప్రకారం వినండి.
నిన్ను ఈ పరిస్థితిలో తీసుకువెళ్ళుటకు ఆందోళన చెందుచున్నాను.
దీనికి చింత ఎందుకు నాథా? సమస్త భారము నా మీద వేయుడని నా తండ్రి ఆనతి ఇచ్చి ఉన్నాడు కదా.
సంఖ్య ఏంటో ఇసుకేస్తారు, వాళ్ళంత జనం పోగయ్యారు. ఇంత పెద్ద సత్రాధికారిని నేనే ఓ మూల కూర్చున్నా అంటే స్థలం లేదు.
పోవుదము.
ఇది కాదురా.
ఏలా చలికాచుకోరా.
సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు, దేవునికి ఆయనకి ఇష్టులైన మనుషులకు భూమి మీద సమాధానం కలుగునుగాక. ఆమేన్.
అవునరా, అయితే గాని మన నుంచి రక్షకుడు పుట్టాడంట.
రక్షకుడు కోసం నా బహుమానం నా బుల్లి కొట్టి తెస్తాను.
రక్షకుడి కోసం నా కానుక ఎర్రగొర్రె తెస్తారా?
రక్షకుడి కోసం నా కానుక తెల్లగొర్రె.
నా రక్షకుడి కోసం నా కానుక బుల్లిగా.
ఇలా వెచ్చగా చలి కాచుకుంటుంటే ఒక కునికేయాలనుందిరా.
సర్లే, మీరు వెళ్ళి కొనుక్కోండి. నాకు అట్లాగా ఉందిరా.
సరేరా, మీ అందరూ వెళ్ళి పడుకోండిరా.
ఏదో లేదన్నా, దేవుడి మీద భారం వేసి ఏమైనా చేస్తా.
ఒరే సూరన్న, ఏంట్రా ఈడు ఎప్పుడు దేవుడు దేవుడు అంటూ ఉంటాడు.
ఒరే వీరన్న, దేవుణ్ణి ఎప్పుడు అలా ఎటకారం చేయకూడదురా.
అరే సరేలే, కానీ ఈ రోజు ఎంత చలిగా ఉంది.
అవునరా, మాకు అలాగే ఉంది. నాలుగు కట్టపుల్లలు వేసుకొని చలి కాచుకుందాం.
గొర్రెలను మేపారారే పోవుదము పట్టిరో చిన్నారి తండ్రి.
వీళ్ళెవరో దేవుడి బిడ్డల్లా ఉన్నారా? మనం కనుక వీళ్ళకి స్థలం ఇవ్వకపోతే మనకి పాపం తగులుతుంది.
అలాగే, అవునండి అయ్యగారు.
ఏమండి మిమ్మల్ని? మీకు అభ్యంతరం లేకపోతే మా పశువుల పాకలో మీరు ఉండవచ్చు.
దేవుడు మిమ్మల్ని చల్లగా చూస్తాడయ్యా.
ఆ వందనాలు, వందనాలు.
అయ్యా, మేము చాలా దూరం నుండి వస్తున్నాము. నా భార్య నిండు గర్భవతి. మీ సత్రంలో కొంచెం స్థలం ఉంటే ఇప్పించండి అయ్యా.
స్థలం లేదు, గిలం లేదు, ఎల్లవయ్యా.
అది కాదయ్యా.
అది లేదు, ఇది లేదు, ఎల్లవయ్యా.
ఏంట్రా అప్పు ఆ గోల?
స్థలం లేదు, గియ్యో మర్రా అంటుంటే నేను పట్టిన కుందేలు మూడే కావాలంటున్నాడు ఈ పెద్ద మనిషి.
అయ్యా వందనాలయ్యా.
ఆ వందనాలు వందనాలు.
అయ్యా, మేము చాలా దూరం నుండి వస్తున్నాము. నా భార్య నిండు గర్భవతి. మీ స్థలంలో కొంచెం స్థలం ఉంటే ఇప్పించండి అయ్యా.
స్థలం లేదు గిలం లేదు అలవయ్యా.
అది కాదయ్యా.
అది లేదు ఇది లేదు అలవయ్యా.
అయ్యా అయ్యా, అది కాదయ్యా.
స్థలం లేదు గిలం లేదు అలవయ్యా. అది లేదు ఇది లేదు అలవయ్యా.
అయ్యా అయ్యా, అసలే 10 మంది పిల్లలు కన్నానయ్యా.
ఎవడు కనమన్నాడయ్యా 10 మంది పిల్లల్ని?
బుజ్జి బుజ్జి గజ్జి కన్నానయ్యా.
తల్లడిల్లుచుండే మరియా, చూలా.
వందనాలయ్యా. రక్షకుడిని చూడడానికి వచ్చి ఉన్నాము. లోనికి దయచేయండి అయ్యలారా. రక్షకుడి మొహం చూడండిరా, ఎంత మెరిసిపోతుందో. ఇదిగో రక్షక, నా కానుక బుల్లి గొర్రె.
ఇదిగో రక్షక, నా కానుక తెల్లగొర్రె.
ఇదిగో రక్షక, నా కానుక తెల్ల. ఇదిగో రక్షక, నా కానుక ఎర్రగొర్రె.
అమ్మా, రక్షకుడి మొహం చూసి మా జన్మ ధన్యమైనది. ఇక వెళ్ళి వస్తాం.
సంతోషంగా వెళ్ళిరండి అయ్యా.
నేను అదే ఆలోచిస్తున్నా మిత్రమా. ఈ నక్షత్రం చూస్తుంటే పుట్టిన వారెవరో సృష్టికి అధిపతి అయినట్లున్నది.
అట్లయినా అది వారిని పూజించుట మనకి మంచిది కదా.
మిత్రమా, నేను సాంబ్రాణిని కానుకగా తెచ్చేదను.
మిత్రమా, నేను బోళమును కానుకగా తెచ్చేదను.
ఉండవా?
చిత్తం మహారాజా, బొబ్బగిరి రాజ్యంలో మీ శక్తి శంకించి రాజ్యంలో కానరాను మహారాజా.
శభాష్ మహామంత్రి, శభాష్. ఈ హేరోదును మించిన రాజు ఇప్పుడే కాదు మహామంత్రి, ఇక ముందు రాడు, రాబోడు.
తూర్పు దేశ జ్ఞానులంట మిమ్మల్ని చూడటానికి వచ్చి ఉన్నారు.
ఆ? తూర్పు దేశమా? జ్ఞానులా? అయితే వాళ్ళని వెంటనే ప్రవేశపెట్టండి.
చిత్తం మహారాజా.
చిత్తం మహారాజా, మేము తూర్పు దేశపు జ్ఞానులం. యూదా దేశంలో ఒక గొప్ప రాజు జన్మించాడని ఆయనను పూజింప వచ్చున్నాం మహారాజా.
ఆ? రాజా? రాజాది రాజైన హేరోదు ఉండగా మరొక రాజు జన్మించుట? రాజు పుట్టారని మీరు ఎట్లా తెలుసుకున్నారు?
చిత్తం మహారాజా, ఆ నక్షత్రం ఆధారంగానే మేము వచ్చి ఉన్నాం.
సరే, ఇక మీరు వెళ్ళి మా విశ్రాంతి మందిరంలో విశ్రాంతి తీసుకోండి. నేను సమాచారం అందజేసేదను.
చిత్తం మహారాజా.
శాస్త్రులారా, యూదులకు రాజుగా జన్మించిన వారు ఎక్కడ జన్మించారో మీ గ్రంథాలలో చూసి చెప్పండి, క్షణంలో తేల్చి చెప్పండి. సరే, ఇక మీరు వెళ్ళవచ్చు. మంత్రి, ఏమిటి తక్షణ కర్తవ్యం? ముక్కగా ఉన్నప్పుడే తుడిచివేయుదమా?
అనుభవం గల మహారాజు మీరు. మీరు పథకం వేస్తే తప్పక ఫలిస్తుంది మహారాజా.
ఎవరక్కడ? వెంటనే తూర్పు దేశ జ్ఞానులను ప్రవేశపెట్టండి.
చిత్తం మహారాజా.
అతిథి మర్యాదలకు మా హృదయపూర్వక వందనాలు.
జ్ఞానులారా, యూదులకు రాజుగా జన్మించిన వారు యూదా బెత్లెహేములో జన్మించారని సమాచారం. మీరు వెళ్ళి ఆ బాలుని దర్శించి పూజించి రండి. నేనును వెళ్ళెదను.
చిత్తం మహారాజా.
కనుము సోదరా కదులు.
పాట వింటుంటే ఆయన ఉన్న ఇల్లు అదేలాగున్నది. లోపలికి వెళ్ళి చూద్దాం పదండి మిత్రులారా.
రక్షణ భాగ్యం కలిగినందుకు మా జన్మ ధన్యమైనది రాజా. ఇదిగో రాజా నా కానుక బంగారం. ఇదిగో రాజా నా కానుక సామ్రాజ్యం.
ఇదిగో రాజా మా కానుక బోధం. మా యేసును చూచి మా జన్మ ధన్యమైంది. ఇక వెళ్ళి వస్తాం.
జ్ఞానులారా, క్రూరులైన హేరోదు పశువుడు చంపగా కుట్ర పన్ని ఉన్నాడు.
నుంచుంటే కనబడదు, అందుకే మిడిల్లో కూర్చున్నా. మరి ఇంకేం చేస్తాం, అన్నీ ఉండవు మనకి,
కనుక వేరే మార్గము నీ సొంత ఊరికి మీరు వెళ్ళవచ్చును.
ఉండవు, ఏది ఉండవు, ఉన్నది తీసుకోవడమే.
మీ దాసులు అలాగే చేస్తాం.
జ్ఞానులు వెళ్ళి చాలా కాలమైనది కదూ, వాళ్ళు ఎంతకో తిరిగి రాలే. వాళ్ళు నన్ను మోసం చేయించినట్లున్నారు. మహామంత్రి, ఇక ఉపేక్షించి లాభం లేదు. నగరమందున 2 సంవత్సరాల బాలుని ముక్కలు ముక్కలుగా నరికేయమని ఆజ్ఞాపించండి. ఇది రాజాజ్ఞగా చెప్పండి. యూదుల రాజట, యూదుల రాజు, ఇంకెక్కడ యూదుల రాజు? ముక్కలు ముక్కలై నక్కల పాలవుతాడు. హ, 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 హ.
తెలియచెప్పినంత వరకు మీరు అచ్చటనే ఉండండి.